ఎటు వచ్చినావు బుచ్చవ్వ? బాగా రోజులకు కనబడుతున్నావు. నీ మన్మరాలని ఎట పెట్టుకొని వచ్చినావు? బాగా రోజులకు కనబడుతున్నావు, ఎటు వచ్చినావు మరి?
అయ్యో సేటు, గట్లా అడుగుతావు సేటు? దుకాణంలోకి ఎందుకు వస్తారు? సరుకుల కోసం వస్తారు. ఇంకా కొంచెం సరుకులు అయిపోయినాయి అయితే సరుకుల కోసం వచ్చిన కొనుక్కపోదామని.
ఓహో, గందుకు వచ్చినావా బుచ్చక్క? ఏం సరుకులు కావాలా మరి? ఏం సరుకులు కావాలా చెప్పు.
ఓ ఏం లేదు సేటు, మా ఇంటికి చుట్టాలు వచ్చిందైతే ఓ పాల ప్యాకెట్ తీసుకుపోదామని వచ్చిన. మా మన్మరాన్ని పొమ్మన్నా పట్టుకురమ్మని అని ఆ సేటు నేను పో తీయడు అనని అన్నది. అందుకే నేను ఇక నా మన్మరాలు ఎంట పెట్టుకొని వచ్చిన, ఇక పాల ప్యాకెట్ ఇస్తే తీసుకుపోదామని. ఒక పాల ప్యాకెట్ ఈ సేటు.
ఉద్దెరకాయతనైతే ఇత్తలేను బుచ్చవ్వ, పైసలు ఇత్తనే ఇస్తున్నా. ఉద్దెర కాత బంద్ చేసిన ఊర్లే బాగా మంది ఉద్దర తీసుకుపోతుండ్రు, పైసలు ఇమ్మంటేనే ఇత్తలేరు, అసలు గననే పడతలేరు. పైసలు అడిగితే దుకాణాలకే వచ్చుడు బంద్ చేస్తున్నారు అందరూ. ఉద్దర తీసుకపోతుండ్రు, పైసలు అడిగితేనేమో అటే పోతుండ్రు, మళ్ళీ దుకాణంలో ముఖం కూడా చూస్తలేరు.
అయ్యో సేటు, పైసలు మర్చిపోయిన సేటు, ఉద్దరని ఒక పాల ప్యాకెటే కదా ఇత్తలే, నేను నా మన్మరాలతో పంపిత్తలే నేను. సరే ఇయ్యు సేటు, ఇయ్యు ఒక పాల ప్యాకెట్ ఇయ్యు.
గట్లా కాదు బుచ్చవ్వ, నువ్వు బాగా సామాన్లేమో పెద్ద దుకాణంలో పోయి కొనుక్కొచ్చుకుంటావు పైసలు ఉంటే. పైసలు లేకపోతేనేమో ఒక సామానుకు రెండు సామాన్లకు నా దుకాణంలో వచ్చి ఉద్దర పెడతావు. ఈ పద్ధతే నా బుచ్చవ్వ అనేది. ఇంతకు ముందు ఉద్దర తీసుకపోయినా ఆ ఉద్దర పైసలు ఇంకా ఇయ్యని లేవు. అవి అడిగిన మొన్న అప్పటి నుంచి దుకాణాలకే వత్తలేవు.
అయ్యో సేటు, ఇత్త సేటు, పైసలు పైసలు లేవు, ఏం లేవు, బాగా ఇబ్బంది అవుతుంది ఇంటికాడ. అందుకే ఇత్తలేను సేటు. పింఛన్ పైసలు వచ్చినాక ఇత్త సేటు. ఇప్పుడైతే ఈ సేటు ఇంటికాడ చుట్టాలు వచ్చిండ్రు, పాల ప్యాకెట్ అయితే ఇయ్యు.
పింఛన్ పైసలు మొన్ననే వచ్చే, ఆ వచ్చినప్పటి నుంచి నువ్వు అసలు నా దుకాణం ముఖం కూడా చూస్తలేవు. ఏడ నేను పైసలు అడుగుతానేమో అని. గిట్లనే ఉంటుందా బుచ్చవ్వ నీ పద్ధతి? ఇప్పుడేమో మళ్ళీ ఉద్దర కావాలని ఒకటే ఒక సామాన్ కోసం వత్తివి. ఉద్దరు లేదు ఏం లేదు, ఉద్దరు ఇత్తలేను ఏమి ఇత్తలేను వాళ్ళకి. పైసలు ఇత్తనే ఇస్తున్నా, లేకపోతే ఇత్తలేను.
అయ్యో సేటు, ఈ ఒక్కసారికి ఇయ్యలేవు, కరిగిపోతావా కరిగిపోతావా, ఎటు ఉడకని దుకాణాలకు వస్తున్నాని బాగానే ఇచ్చంతం చెప్తున్నావు కదా.
సామాన్లు ఉద్దరిత్తనేమో మంచిగా నవ్వుకుంటా తీసుకుపోతారు, ఇయ్య అని అంటేనేమో కోపం వస్తుంది, గిట్లా అంకరంకర మాట్లాడతారు. గిట్లనే ఉంటుందా బుచ్చక్క?
అయ్యో సేటు, ఎటు ఉడకని దుకాణాలకు వస్తున్నానని ఇంతసేపు నన్ను అరించుకుంటున్నావు. ఇయ్య రాదు ఒక పాల ప్యాకెట్. ఇంటికాడ మా వాళ్ళు వచ్చిండ్రు, మా అల్లుడు వచ్చిండ్రు, ఎదురు చూస్తున్నట్టున్నారు. ఇంతసేపు అవుతుంది, మా అత్త ఇంకేం చాయ్ పెడతలేదు ఏం పెడతలేదు అనుకుంటారు. ఇయ్యవా మా ఎల్లం, నేను పోవాలా. నానమ్మ నాకు ఒక రూపాయి చాక్లెట్లు కొని ఇటు అట్లనే ఒక రూపాయి చాక్లెట్లు కూడా ఈ సేటు మా మన్మరాలకి. ఓ పాల ప్యాకెట్ కూడా ఎల్లం ఇయ్యి సేటు, నేను పోవాలి, బాగా టైం అవుతుంది వచ్చి ఇంత అరించుకుంటున్నాయని సేటు. ఇయ్య నైట్ పోతాయి పైసలు ఇత్తది.
ఏమిస్తావు బుచ్చక్క నువ్వు పైసలు? ఎన్ని రోజులయ్యా నువ్వు తీసుకొని? ఆ పాత ఉద్దరు కథ అది ఇంకా అయ్యం లేవు. ఇప్పుడు మళ్ళా ఓ పాల ప్యాకెట్ కోసం అత్తివి. పెద్ద పెద్ద సామాన్లు ఉంటే పెద్ద దుకాణం పోయి కొనుక్కొచ్చుకుంటున్నావు పైసలు ఉన్నప్పుడు. పైసలు లేకపోతేనేమో నా దుకాణంలోకి వచ్చి ఒక పాల ప్యాకెట్ అది ఇది అని అంటున్నావు.
అయ్యో సేటు, ఇయ్యలేవు ఒకసారి వారికి ఏమైతుంది? అరే.
అట్లా కాదు బుచ్చక్క, నాకేం నుంచి వస్తాయి చెప్పు పైసలు? ఇప్పుడు చూడు సామాన్లు ఎన్ని కనబడుతున్నాయి దుకాణంలో, గిన్ని అన్న సామాన్లు తీసుకొచ్చి పెట్టినా నేను నా సొంత పైసలతోని. మీరేమో ఉద్దర తీసుకపోతారు, పైసలు ఇయ్యరు ఏమి ఇయ్యరు. ఆ పైసలు రాకపోతే నేను మళ్ళీ కొత్త సామాన్ ఎట్లా తీసుకొస్తా బుచ్చక్క? కొంచెం ఆలోచించాలి కదా మీరు కూడా నా గురించి.
ఓ 10 రూపాయల పాల ప్యాకెట్ ఇచ్చే తను గింతగానో మదించుకుంటున్నావే సేటు.
అట్లనే మాట్లాడుతుంది, నేనే మదించుకుంటున్నా బుచ్చక్క, నువ్వు భలే మాట్లాడతావు అయినా కానీ. నా దుకాణంలోకి వచ్చినావు నువ్వు, పైసలు ఇచ్చి తీసుకపో అంటున్నా. ఇచ్చినాక నేను ఇయ్యనా సామాన్లు?
పైసలు
ఎన్ని సామాన్లు అంటే అన్ని ఇస్తా నీకు. చక్కెర కావాలన్నా, ఉప్పు కావాలన్నా, పప్పు కావాలన్నా, పిండి కావాలన్నా, ఇంకేం కావాలన్నా అన్నీ ఉన్నాయి. నిన్ననే తీసుకొచ్చిన సామాన్లు దుకాణంలో చూడు ఒకసారి కనబడతలేవా? పైసలు ఇయ్యి బుచ్చక్క, పైసలు ఇచ్చినాక ఇస్తా సామాను.
పైసలు పైసలు అంటావు సేటు, పైసలు పైసలు పట్టకపోతావే నీ పైసలు పోంగా. అయ్యా దగ్గర ఉన్నాయి కావచ్చు గవ్వలు, నా దగ్గర ఆడతలేవు కదా గవ్వలు, ఉన్నప్పుడు ఇత్తది ఇయ్యు.
అలా అంకరంకర మాట్లాడతావేని బుచ్చక్క? చక్కగా పైసలు ఇచ్చి తీసుకపో, పాత పైసలు కూడా ఇచ్చి తీసుకపో సామాను.
సేటు అబ్బా గింతానం అదించుకుంటున్నావు సేటు, ఒక పాల ప్యాకెట్ ఇచ్చేటందుకు. ఒక పాల ప్యాకెట్ ఇస్తే ఏం పోతుంది చెప్పు నీది.
అరే మళ్ళీ అట్లనే మాట్లాడతావేని బుచ్చక్క, నేను పాల ప్యాకెట్ ఇయ్య అంటున్నాను, నువ్వు పైసలు ఇయ్యు, పైసలు ఇచ్చి తీసుకపో. ఇంకెన్ని సామాన్లు అంటే అన్ని తీసుకపో.
సరే తీసేటు, 10 రూపాయలు ఇస్తుంది పాల ప్యాకెట్ ఇయ్యు. ఒక పాల ప్యాకెట్ ఇయ్యు అట్లనే.
10 రూపాయలు కాదు, పాల ప్యాకెట్ రేటు పెరిగింది, 12 రూపాయలు అయింది. 12 రూపాయలు ఇచ్చి తీసుకపో పాల ప్యాకెట్.
సరే సేటు సరే అయితావనే, 12 రూపాయలు ఇస్తుంది. ఓ పాల ప్యాకెట్ డబ్బనియ్యు, నేను పోవాలి మళ్ళీ మా అల్లుడు వచ్చింది ఇంటికాడ సాయ పెట్టాలా.
గట్లా పైసలు ఇస్తా అంటే ఇస్తా, నేనెందుకు ఇయ్యా? ఆ పాత పైసలు ఎప్పుడు ఇస్తావు మరి? ఆ పాత పైసలు బాగానే అయింది ఖాతా, ఆ కడతాను లేవు.
అయ్యో కడతా తీసేటు, ఈ పింఛన్ పైసలు రాగానే కడతా, ముందు నీకే కట్టేస్తుంది. ఎన్నైనా ఈ పైసలు లెక్క చేసినావా?
లెక్క చేసిన మొత్తం బాగానే సామాన్ తీసుకపోయినావు. ఒక 1000 రూపాయల దాకా అవుతాయి.
అమ్మో 1000 రూపాయల? గన్యాన సామాన్లు నేనెప్పుడు తీసుకపోయినా సేటు, గన్యానం ఎట్లయినాయి? నువ్వు లెక్క మంచిగా చేసినావా లేదా? లెక్క మంచిగా సేటు, 1000 రూపాయలైనాయా? నేను ఏ 400 300 అయినాయని నేను అనుకుంటున్నా. గన్యానం ఎట్లయితే సేటు?
ఓ బుచ్చక్క, నువ్వు మంచిగా మాట్లాడు, భలే మాట్లాడుతున్నావేంది? 1000 రూపాయలు కాలేవని అంటావా? ఇప్పుడు నేనేమన్నా అబద్ధం రాసుకుంటున్నా అనుకుంటున్నావా? లెక్కల పట్టి బరాబర్ రాసిన, నువ్వు ఏమేమి సామాన్లు తీసుకపోయినావో అన్ని చేతులు రాసి పెట్టిన లెక్కల పట్టీలా. నువ్వు మళ్ళా అందుకే ముందుకు ముందే ఇవ్వాల పైసలు. సామాన్లు తీసుకపోగానే వారం రోజులు అయినాకనే ఇచ్చేయాల. నెల 2 నెలల దాకా ఇవ్వకుంటుంటారు, ఇప్పుడు లెక్క వేసి పైసలు గిన్నైనాయి అని చెప్తేనేమో గన్నైనా గిన్నైనా అని మాట్లాడతారు. మీతో ఇదే తలకాయ నొప్పి వచ్చి పడ్డది నాకు.
అయినా సేటు, 1000 రూపాయలు ఎట్లయినా సేటు? గన్నియానం అయితే అనుకోలేను నేను. ఈ 200-300 అయితే కావచ్చు అనుకున్నా.
కాదు బుచ్చక్క, నువ్వు సామాన్ తీసుకపోయి ఇయ్యల్లాటికి దగ్గర దగ్గర 3 నెలలు అవుతుంది. 3 నెలల నుంచి తీసుకపోతున్నావు సామాన్లు, ఇంకా 300 అవుతాయా? బుచ్చక్క, నువ్వు భలే మాట్లాడతావు. 1000 రూపాయలు కావా? ఇప్పుడు నేను అబద్ధం ఆడుతున్నా అనుకుంటున్నావా? సరే, ఎవరినైనా పిలిపించి అడిగిపిద్దాం తీ మరి. నా తప్పుంటే నన్ను అంటారు, నీ తప్పుంటే నిన్ను అంటారు.
అయ్యో, పిలిపించి అడిగించుడు ఎందుకు సేటు? మీ మీద నాకు నమ్మకం లేదా? ఎప్పటి నుంచో మీ దగ్గరనే సామాన్లు తీసుకుపోతున్నా. గనియానం అయితే అని నాకు కూడా, నేను కూడా అనుకోలేను కదా సేటు. సరే సేటు, సరే, అన్నీ ఒకటే ఇత్తది. ముందైతే ఈ పాల ప్యాకెట్ పైసలు అయితే తీసుకో. పాల ప్యాకెట్ అయితే ముందు.
సరే సరే, ఇత్తది. తీసుకో. తీసుకున్నావా పాల ప్యాకెట్? 12 రూపాయలు.
అయ్యో, గింత ఆగుతాను లేవేం సేటు? ఇయ్యకపోతే ఎటు పోతా? దింకపోతా ఏంది ఊళ్ళో నుంచి? ఈ 12 రూపాయల కోసం ఇసబెట్టి ఊరవతలకి వెళ్ళిపోతానా?
మళ్ళా గట్లనే మాట్లాడతావు. 12 రూపాయలు పాల ప్యాకెట్ చేతిలో పెట్టినా కదా, నువ్వు పైసలు ఇస్తా అంటే నేను పాల ప్యాకెట్ నీ చేతిలో పెడుతుంది. మళ్ళీ ఇప్పుడు మళ్ళా గట్ల మాట్లాడుతున్నావు ఏంది బుచ్చక్క నువ్వు? అప్పుడు మాట ఇప్పుడు మాట మాట్లాడతావు నువ్వు.
అయ్యో సేటు, మళ్ళా ఇయ్యకపోతే ఎటు పోతా సేటు? అవి ఇవి ఒకటేసారి కలిపిస్తుంది ఇక. ముట్ట చెప్పినట్టుంటుంది నీకు కూడా. ఒకటికి మొత్తం ఎంత? 1012 రూపాయలు అయినాయి. రాసుకో సేటు. అవి మొత్తం ఒకటేసారి ఇచ్చేస్తా ఇక. పింఛన్ పైసలు వచ్చినాక ఇచ్చేస్తా. అట్లనే నా మనమరాలకు ఒక రెండు మూడు చాక్లెట్లు ఓడి.
మళ్ళా సాగలే ఎట్లా అంటావేంది బుచ్చక్క నువ్వు? పైసలు ఇత్తనే ఇస్తా అని నేనంటే నువ్వు కూడా ఇత్తా పైసలు ఇత్తా ఈ పాల ప్యాకెట్ అని అన్నావు. పాల ప్యాకెట్ చేతిలో పెట్టుకున్నావు, మళ్ళీ ఇప్పుడు ఇంకో మాట మాట్లాడుతున్నావు బుచ్చక్క నువ్వు. అబ్బా, నువ్వు చిన్న హుషారు మనిషి కాదు బుచ్చక్క.
సరే సరే సరే, మరి నేను పోయేస్తా. మా అల్లుడు వచ్చిండు, ఇంత సాయ పెట్టిపోయాలా. సరే సేటు, పోతా నేను. మళ్ళీ ఇంకొకసారి వస్తా. మళ్ళీ వచ్చినప్పుడు ఒకటేసారి ఇక మొత్తం బ్యాగ్ మొత్తం ముట్ట చెప్పుకొని పోతా ఇక. సరేనా సేటు? పోతున్నా సేటు నేను ఇక.
ఏ మూట చెప్తావో ఏమో, పింఛన్ పైసలు వచ్చినాక ఇంటికాడ వచ్చి కూర్చుంటా, అప్పుడు ఇవ్వకపోతే మంచిగా ఉండదు ఇక.
ఇత్తా సేటు, ఇత్తా ఇటు పైసలు. సరే, నేను పోతున్నా.
అబ్బా, చిన్న హుషారు మనిషి కాదు ఈ బుచ్చక్క. పైసలు ఇత్తా ఇత్తానన్నది పాల ప్యాకెట్ చేతిలో పడంగానే పరారైపోయింది. మళ్ళీ పైసలు అడిగితేనేమో పాత బాకీలో కలిపిత్తా అది ఇది మొత్తం ఒకటేకి ఇత్తానన్నమాట. సరే తీ, ఇవ్వకపోతే ఈసారి నీ సంగతి చూస్తా బుచ్చక్క. పింఛన్ పైసలు వచ్చినాక మీ ఇంటికాడనే కూర్చుంటే ఎట్లయితే అట్లా పంచాయతీ పెట్టిపిత్తా ఇవ్వకపోతే నువ్వు.